కోసం, నేను కొంచెం కంఫర్టబుల్గా ఫీల్ అవడం కోసం. యా.
భయపెడుతున్నారేమో అని.
లేదు సార్, మిమ్మల్ని భయపెడితే ఎలా సార్, మీతో చాలా పనులు ఉంటాయి మాకు. యా.
సరే, అంటే మీరు ఇప్పుడే చెప్పారు, పూర్వం నోస్టాల్జియా కొంచెం ముందుగా రిలీజ్ చేసేవాళ్ళు, పదిహేను రోజుల పాటు దాన్ని మాట్లాడుకునేవాళ్ళు అని చెప్పేసి. బట్ దీని వెనకాల ఈ డిఫరెంట్ మూవీ అంటే డిఫరెంట్ అని అంటే ఇన్ the sense మీరు చేసే మూవీల్లో డిఫరెంట్ మూవీకి జనాల్ని ప్రిపేర్ చేయడం కోసమని అని కూడా అనుకోవచ్చా?
అర్థం కాలేదు సార్.
ఈ ట్రైలర్ ఇంత ముందుగా వదలడం కానీ, సెన్సార్ ఇంత ముందుగా, ఇదంతా కూడా జనాల్ని ఈ సినిమా పట్ల ప్రిపేర్ చేయడానికి కూడా అనుకోవచ్చా?
No, actually the most prepare చేయడానికి ఏం కాదు సార్, ఎందుకంటే actually the most violent shot of the teaser and trailer రెండు కలిపి చూసుకుంటే టీజర్లో పడిపోయింది మోస్ట్ వైలెంట్ షాట్. సో అదే ప్రిపేర్ చేసేసింది. It is just that excitement పెంచడానికి. అంటే ఆ, ఇప్పుడు చాలామంది ఏమవుతుందంటే ఆ, ఇప్పుడు రీసెంట్గా వైలెన్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా violence for the sake of violence అని డౌట్లు వస్తున్నాయి. ముందు ఆ డౌట్ క్లారిఫై చేసేయాలి.
అదే ట్రైలర్లో ఫస్ట్ షాట్ అందుకే వేసినట్టున్నారు.
It's a ఏది? నో, అంత ఆ- ఆ- ఆ షాట్ గురించి స్పెషల్గా ఆలోచించలేదు. కానీ మన సినిమా తాలూకు ట్రైలర్ పడిందంటే ఇది ఎంత కంటెంట్ ఓరియంటెడ్ ఫిల్మ్, ఎంత సాలిడ్ స్ట్రాంగ్ స్క్రిప్ట్ ఉంది అన్నది మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఆ తర్వాత ఈ ఊహాగానాలు, ఇది అదై ఉండొచ్చా, అది ఇదై ఉండొచ్చా, ఇలాంటి డిస్కషన్స్ అన్నీ ఉండవు. అండ్ జనరల్గా ఎక్సైట్మెంట్ పెరుగుతుంది. అండ్ అండ్ ఇన్ని రోజులు ముందు చేయటం వల్ల ఏంటంటే డెఫినెట్గా ఆ టాపిక్ రోజు రోజుకి మల్టిప్లై అవుతుంది కాబట్టి it will be it will it will add to the film's buzz అని అనిపించింది.
అదే మరి.
అండ్ మనకు మాకున్న స్ట్రాంగ్ కంటెంట్ మీద నమ్మకం, and everything is very just content అంటే చాలా థియేట్రికల్ కంటెంట్ అది. అంటే it's just not చాలా ఇంట్రెస్టింగ్గా చాలా బ్యూటిఫుల్గా రాశారనో రైటింగ్ అనో ఇంకోటనో కాదు, అన్ని డిపార్ట్మెంట్లు కలిసి ఒక గ్రేట్ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడం కోసం తీసిన సినిమా. సో మీరు మీ మీకు ఆ ఐడియా వచ్చేసిందంటే ఆ ఎక్సైట్మెంట్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోతుందని we thought trailer is the right way.
అదే ఒక తొమ్మిది నెలల పాప మీద కత్తి పెట్టినప్పుడే ఆ దాని తర్వాత మీరు ఎంత వైలెన్స్ చేసినా జనాలు ఇంక చాలా ఇంకా నరకాలరా చంపాలరా అనే ఇది ఉంటుంది.
జస్టిఫైడ్ అంటారు అంతే. యా, మీరు అలాంటివి అలాంటిది ఏదైనా మీ కళ్ళ ముందు విజువల్ జరిగితే మీరే నరికేస్తారు నాకు తెలుసు మూర్తి గారు.
ఆ.
Yeah yeah so I think it is all it is an emotion. మనకు వైలెన్స్ అన్నది ఇమోషన్ స్ట్రాంగ్ ఉన్నప్పుడు వైలెన్స్ చాలా చాలా బాగా పండుతుంది అంటానికి మన గ్రేటెస్ట్ ఎగ్జాంపుల్ రాజమౌళి గారు ఉన్నారు. Now because we across India now we look up to him. Reason is not because ఆయన యాక్షన్ ఎపిసోడ్ చాలా బాగా తీస్తారని కాదు, దానికి కావాల్సిన బలం, దానికి కావాల్సిన ఒక ఎమోషనల్ సాల్ సాలిడ్గా పడుతుంది కాబట్టి. So I think I always believe in that, Shailesh also believes in that. So ఈ సి ఈ సినిమాలో మీకు ప్రతి ఆ, ఒక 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 ఏమంటారు, ఒక చిన్న పూనకం వస్తుంది ఆ వైలెన్స్ చూస్తున్నప్పుడు. అది రావటానికి కారణం మీరు చూస్తున్న విజువల్లో మీరు చూస్తున్న వైలెన్సో కాదు, అక్కడున్న సిచ్యువేషను, దాని వెనుకున్న ఒక emotion. So that is how violence should be, I feel.
మీ సినిమాల్లో ఎన్ని ఉన్నా ఎలా ఉన్నా జెర్సీ మూమెంట్ అనేది మెమరబుల్ మూమెంట్, ఆ ట్రైన్ సీన్. సో దాన్ని మరోసారి అలాంటి సీన్ని మీ ఫ్యాన్స్ కావచ్చు, సినిమా ఫ్యాన్స్ కావచ్చు అందించాలన్న ప్రయత్నమా? ఇందులో ట్రైలర్లో ఒకటి రెండు షాట్లు పడ్డాయి.
ఎలాంటిదండి? ఓ అరిచేదా? ఓ మీరు భలే కనెక్ట్ అయ్యారు సార్. అసలు మాకు అసలు ఆ థాట్ కూడా రాలేదు ఇప్పుడు దాకా. బట్ నో, కాదు సార్, అది వేరే ప్రపంచం, ఇది వేరే ప్రపంచం. Yeah.
Last question, ఇప్పుడు నాని వంద కోట్ల మార్కెట్ దాటేసిన హీరో, వంద కోట్ల కలెక్షన్ దాటేసిన హీరో, సో ఇప్పుడు టైర్ వన్లో చేరిపోయినట్టేనా?
టైరా అది ఎక్కడ ఉంటుంది సార్, అది ఎలా ఉంటుందో నాకు తెలియదు. But I never understood this question Murthy garu. Genuinely I'm saying it's not about I will no అది అది నో అది మీడియా క్రియేటెడ్ సార్.
క్యాజువల్ చెప్పుకోవడం అలవాటు కదా.
మీరు it is it is అదేమి మనకి డిక్షనరీలో ఉన్న వర్డ్ కాదండి అది. It just మనం క్రియేట్ చేసుకున్నది. ఇంకా దానికి దాన్ని బట్టి మీరు ఆ, రకరకాల వాటిలో ఆ, పెడితే దాని గురించి ఇంకా I never thought about it like that అండి. I it sometimes it feels weird. నన్నే కాదు అసలు ఎవరినైనా సరే, మీ ఫేవరెట్ యాక్టర్ అంటే ఎవరో చెప్పండి, ఆ, మీరు ఎవరి సినిమాకి వెళ్ళ వెళ్ళాలని ఉందో చెప్పండి, ఎవరి సినిమాలు ఎలా ఆడుతున్నాయో చెప్పండి, ఎవరి సినిమాలు తగ్గట్టుగా వాళ్ళ బడ్జెట్స్ కానీ సెటప్ కానీ అన్నీ యాక్టర్స్ అందరూ చేసుకోవాలి. ఈ చాంబర్స్ చాంబర్స్గా నా ట్రైన్ లాగా బోగిల్ బోగిల్గా సపరేట్ చేసి ఎందుకు కూర్చోబెడుతున్నారో తెలియదు కానీ, but I never believe I it doesn't actually it's a very అనొచ్చు లేదు తెలియదు, చ- అసలు చాలా స్టూపిడ్ కాన్సెప్ట్ అండి అది. అది ఎందుకు ఎవరు స్టార్ట్ చేస్తారో తెలియదు, బట్ దాన్ని మనం అందరం పెంచి పోషిస్తున్నాం. ఆ, ఆపేయాలి. ఆపితే సినిమా ఇండస్ట్రీ బాగుంటుంది, సినిమా ఇండస్ట్రీ బాగుంటే మీరు బాగుంటారు, నేను బాగుంటాను, అందరం బాగుంటాం.
నాని నాని.
నాని గారు.
నాని గారు.
నాని గారు, నాని గారు, హాయ్ అండి.
సార్. అండ్
పెద్ద సాహసమే చేశారు మళ్ళా, ఎందుకంటే ఒ- ఒక సెక్షన్నే అంటే కిడ్స్ని ఫెయింట్ హార్టెడ్ని అసలు రావద్దని డైరెక్ట్గా మీరే చెప్పేస్తున్నారు. అండ్ నేను అడిగే క్వశ్చన్ not for comparison ఇంకోటో ఇంకోటో కాదు, ఒక ఆడియన్స్కి ఒక రైట్ ఎక్స్పెక్టేషన్ సెట్ చేయడానికి. ఆబ్వియస్లీ వైలెన్స్ అనేది జస్టిఫైడ్ వైలెన్స్, అన్జస్టిఫైడ్ వైలెన్స్ మేము సినిమా చూసాక తెలుసుకుంటాం. వైలెన్స్ అనేది ఎక్కువే ఉంది. ఒక మీటర్ సెట్ చేయాలంటే, ఆడియన్స్కి ఒక ఎక్స్పెక్టేషన్ సెట్ చేయాలంటే ఇప్పుడు యానిమల్ కానీ, కిల్ కానీ, మార్కో కానీ ఏ లెవెల్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు violence?
Nothing to do with అండి. ఆ, అంటే ఏ సినిమాకి ఆ సినిమా అంటే నేను లేదు.
ఆ కంపారిజన్ కాదండి, the kind ఆఫ్ అసలు కంపారిజనే కాదు, but the kind of bloodshed we saw.
ఆ- ఆ- ఆ మూడులాగా ఆ మూడు సినిమాలు I think మూడు డిఫరెంట్, చాలా ఈ సినిమాకి చాలా దూరంగా ఉండే సినిమాలు. అంటే వా- వాటి వాటి గ్రామరే వేరు, దీని గ్రామర్ వేరు. సో ఆ నేను ఆ స్కేల్ని ఈ స్కేల్ని పక్క పక్కన పెట్టి చెప్పలేను.
లేదు, అంటే నేను స్పిల్ అయిన బ్లడ్ ఎంత, ఎన్ని లీటర్లు స్పిల్ చేశారనే దాని మీద అడుగుతున్నా.
ఆ. అది అది అలాంటి లెక్కలో చెప్తారు, అలా ఏం లేదు కానీ but but it is a very మీకు ట్రైలర్లో చూసినప్పుడైనా మీకు వైలెన్స్ అని అనిపించవచ్చు, కానీ మీరు సినిమా చూస్తున్నప్పుడు వైలెన్స్ ఏంటి ఇంత ఉంది అసలు మీకు ఆ థాటే రాదు. మీకు మీరు జస్ట్ కథతో ఫాలో అవుతారు, మీరు ఆ నరేటివ్తో ఫాలో అవుతారు, నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని చూస్తారు. సో అప్పుడు మీరు ఇలా సపరేట్గా వైలెన్స్ అని సపరేట్ చేసి చూడరు. అది మే మేబీ ట్రైలర్ కాబట్టి మీరు, లేదంటే మీకు పాత ఇంతకుముందు ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కాబట్టి మేబీ ఇమీడియట్గా మీకు అన్ని మైండ్లో ఫ్లాష్ అయి ఉండొచ్చు. బట్ ఒక్కసారి థియేటర్లోకి వెళ్ళిన తర్వాత మీరు ఆ HIT three ఆ ప్రపంచంలోకి వెళ్ళిపోతారు, ఆ కథనే ఫాలో అవుతారు, నెక్స్ట్ ఏంటి అన్న ఒక క్యూరియాసిటీతోనే సినిమా అంతా చూస్తారు.
All the best.
Thank you.
Nani Nani here.
Nani గారు, Basically మీరు మార్నింగ్ వైజాగ్లో మాట్లాడుతూ అన్నారు కదా, ఎవరైతే యాక్షన్ మూవీస్ నా నుంచి కోరుకుంటున్నారో వాళ్ళు థియేటర్కి రావచ్చు, మిగతా వాళ్ళు కొంచెం దూరం ఉండండి అని. సో మీకు ముఖ్యంగా పిల్లలు, లేడీస్ ఎక్కువ ఫ్యాన్ ఫాలోయింగ్ ఫాలోయింగ్ ఉంది. వాళ్ళు రాకపోతే కలెక్షన్స్ మీద ఎఫెక్ట్ పడదంటారు?
అందరి కోసం అన్ని సినిమాలు అందరి కోసం చేయడం మొదలెట్టారు అనుకోండి, అప్పుడు అసలైన కలెక్షన్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది. So I think we should do what we genuinely believe in, and it's definitely పర్టికులర్గా ఇలాంటి వైలెన్స్, కొంచెం వైలెన్స్ ఎక్కువ ఉన్న సినిమా, క్రైమ్ థ్రిల్లర్ ఆబ్వియస్లీ అది జానర్, అది మనకి తెలిసినప్పుడు, అది పిల్లలకి కాదని తెలిసినప్పుడు మనమే <clears throat> ఇప్పుడు వాళ్ళు ఏ సర్టిఫికేట్ ఇచ్చే ఇవ్వ ఇవ్వబోతున్నారు కాబట్టి నేను పిల్లలు వద్దని చెప్పడం కాదు, అది నా బాధ్యత, నేను చెప్పాలి. నేను నా నేను తీసుకెళ్ళను కదా మా నా కొడుకుని. So it is a very important responsibility. And నాకు it's not about every film. So ఇప్పుడు మీరు మీరు అన్నట్టే ఇప్పుడు ఎక్కడైతే ఒక సెక్షన్ ఎక్కడైతే తగ్గుతారో ఇంకొక సెక్షన్ పెరుగుతారు. సో అది ఇంకా డబల్ కూడా అవ్వచ్చు. We'll we'll very soon no, ఇంకా జస్ట్ పదిహేను రోజులే ఉంది కాబట్టి మనకు తెలుస్తుంది.
అయితే బేసికలీ నాని నుంచి ఒక మంచి లవ్ కావచ్చు, ఎమోషన్ ఎమోషనల్ మూవీస్ కావచ్చు, ఇట్లాంటివన్నీ ఎక్స్పెక్ట్ చేస్తారు. బట్ ఇంత వైలెన్స్, దాంతోపాటు ది ప్యారడైజ్లో కూడా బూతులు, నాని ఎటుపోతున్నాడు అనే క్వశ్చన్ ఒకటి రైజ్ అవుతుంది. దానికి ఏం చెప్తారు?
అవ్వదండి, మీకయింది అది అంతే. నేను నేను ఒక నిమిషం, నేను పదే పది సంవత్సరాల నుంచి వింటున్నానండి ఇది.
లేదు లేదు, చాలామంది మీ ఫ్యాన్స్ అన్నమాట.
ఇప్పుడు దసరా చేసినప్పుడు కానీ, ఇంకోటి దసరాలో ఎక్స్ట్రీమ్ వైలెన్స్ ఉంటుంది, లాస్ట్లో తలలు తెగిపోతాయి అదన్నా. And it's a blockbuster. And సరిపోతాలో చాలా సాలిడ్ వైలెన్స్ ఉంది, వీలో ఉంది ఇంతకుముందు వైలెన్స్
అంటే వాటన్నిటికంటే మించి ఉంది ఇది.
అంతే. మరి ఎదగాలి కదండి మనిషి, అంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలిగా. So also it's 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 not about that basically. నే మీరు అన్నట్టు ఇందాక నాని సినిమా అంటే ఇది ఎక్స్పెక్ట్ చేస్తారన్నారు. నాని సినిమా అంటే మీరు యాక్చువల్లీ నా లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి చూస్తే నాకు తెలిసి నేను ఆడియన్స్కి అయితే I feel like stay connected. Nani ఇంత లాస్ట్ సినిమా లాగానో, నాని ఇంత ముందు చేసిన సినిమాలో కాకుండా కొత్త చేస్తాడని చూస్తానని నేను అనుకుంటున్నాను. అండ్ నా ఆడియన్స్ నాకు తెలుసు అని నేను నమ్మితే కనుక, అండ్ I think exactly అదే చేస్తున్నాను. So I think they will be very happy.
So Nani, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Shailesh గారు.
నాని, ఆ, ఇందులో ఒక పర్టికులర్ సీన్లోని ఆ విస్కీ తాగి ఆ ష్రగ్ చేసే ఆ, కనబడుతుంది కదా, either whisky or something.
విస్కీని ఎవరు చెప్పారు మీకు? కలర్ పెట్టా
So ఆ ష్రగ్ చేసే ఎమోషన్ ఉంటుంది కదా, అండ్ I mean అది ఎవరి ఇది అంటే లైక్ ఆ టైప్లో చేయాలి అని.
మా మా ఎంటైర్ క్లైమాక్స్ పోర్షన్ కి స్టంట్ లీ విటేకర్ అని, ఆ, ఆయన బాహుబలి చేశారు, విశ్వరూపం చేశారు, ఆ, చాలా అండ్ చాలా హాలీవుడ్ ఫిల్మ్స్ చేశారు ఆయన. ఆ, ఆయన్ని ఒక రెండున్నర నెలలు ఇక్కడ మేము కూర్చోబెట్టి తీసుకొచ్చేసి ఆయనతో మొత్తం స్టోరీ బోర్డింగ్లు, ప్లాన్లు, ప్రతిరోజు సాయంత్రం కూడా నేను, శైలేష్, ఎప్పుడు శైలేష్ అయితే ఇక ఆల్మోస్ట్ వాళ్ళిద్దరూ కాపురం చేశారు. వా సో అవన్నీ కాన్స్టెంట్గా వాళ్ళ డిస్కషన్లో, వాళ్ళ ప్రాసెస్లో ఆల్మోస్ట్ అంటే ఎంత ప్రొఫెషనల్ అంటే లీ అన్నవాడు, మీరు మీరు ఇప్పుడు చూస్తున్న యాక్షన్ అంతా మేము షూట్ చేయకముందే ఆ యాక్షన్ అంతా మాకు చాలా ప్రాపర్గా ఎడిట్తో, చిన్న ఒక రఫ్ సీజీతో, తన అసిస్టెంట్స్తో every small detail was ex meticulously planned. And ఇలాంటి యాక్చువల్లీ మీరు మీరు సినిమా చూసినప్పుడు అలాంటి యాక్షన్ ఎపిసోడ్ ఇది ఎంత ఎంతకాలం తీసుంటారా బాబు అని అనిపిస్తుంది. But but because of Lee and because of వీళ్ళందరికీ ఉన్న కమ్యూనికే, సాను సార్ కానీ, శైలేష్ కానీ, లీ కానీ, ముగ్గురు బ్రహ్మాండమైన ఒక టీముగా తయారయ్యారు. సో వాళ్ళు ముగ్గురు క్రాక్ చేసిన ఒక ఇలాంటివి చాలా ఉన్నాయి పర్టికులర్ that ఎపిసోడ్లో. అందులో ఒక ఒకటి ట్రైలర్కి వాడాం బేసిక్గా.
అంటే is it like universe, like అంటే హిట్ యూనివర్స్ లాగా ముందు ఆ, ఉన్న రెండు పార్ట్స్లోని కాస్ట్ అండ్ ఇది కూడా ఉంటుందా లేకపోతే?
చాలా క్యారెక్టర్స్ ఇందులో కూడా ఉంటాయండి. బట్ దీని grammar I feel is very different from one and two. అది మీకు అది నేను చెప్పాల్సిన అవసరం లేదు. I think trailer would have established that fact.
అని భయ, ఇంత వైలెన్స్ సినిమాలో చాగంటి గారిని ఎందుకు లాగాలనిపించింది?
ఆయన లాగేమని మీరు ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకు వాడారు?
ఆ? ఆ?
ఎందుకు వాడారు?
అంతకంటే నో, దాంట్లో కథలో చాలా ఇంపార్టెంట్ కనెక్షన్ ఉంది. ఆ, ఇది జస్ట్ మీరు ట్రైలర్లో చూసింది ట్రైలర్ కోసం మీకు నరేటివ్ కోసం వాడిన టూల్ కాదు అది. కథలో ఒక చాలా ఇంపార్టెంట్ కనెక్షన్ ఉంది. అండ్ ఆయన్ని కలిసి ఆ- అది ఆయన చాగంటి గారు ఎప్పుడో చెప్పిన మ్యాటర్ కాదు, ఆయన సినిమా కోసం చెప్పిన మ్యాటర్ అది. అండ్ ఆయన శైలేష్ కలిసి ఎక్స్ప్లెయిన్ చేసి ఈ సినిమా ఐడియా ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆయన ఆయనకు నచ్చి ఆయన ఆయన చేశారు. అండ్ ఆయనది ఆ- ఆ- దానికి ఆ మ్యాటర్కి ఇంకొంచెం లోతైన అర్థం మీకు సినిమా చూసినప్పుడు అర్థమవుతుంది.
శైలేష్ గారు,
హిట్ వన్, హిట్ టూ, ఇప్పుడు హిట్ త్రీ కదా, ఒకదానికి మించి డోస్ పెరుగుతూ ఉంది. దీనిలో వైలెన్స్, క్రైమ్ థ్రిల్లర్ అయినా కూడా వైలెన్స్ పెరిగిందా, ఇంకా కంటెంట్ కూడా ఏమైనా పెరిగిందా?
అఫ్ కోర్స్ పెరిగిందని అనుకుంటున్నాం. మీరు ఫస్ట్ మే ఫస్ట్ చూడండి.
అంటే దీనికి ఇన్స్పిరేషన్ ఏమన్నా అంటే ఈ రీసెంట్గా యానిమల్ కానీ, మార్క్ కానీ, కిల్ కానీ ఇలాంటి వైలెంట్ ఫిలిమ్స్ చాలా వచ్చినాయి. సో వాటి ఇన్స్పిరేషన్ ఏమైనా ఉందా? ప్లస్ ఇది చూసినప్పుడు అవి గుర్తొచ్చే అవకాశం ఏమైనా ఉందా?
లేదు, అసలు లేదు. బట్ అవకాశం మీకు మీకు గుర్తొస్తే చెప్పండి, ఏమన్నా తర్వాత కూడా కలుస్తాయి రిలీజ్ తర్వాత.
శైలేష్ గారు, ఇక్కడ ఇక్కడ చంపటంలో సినిమాలో ఏమన్నా కొత్త పద్ధతులు కనిపెట్టారా చంపటంలో?
Yes sir. దాని మీద స్పెసిఫిక్గా ఎఫర్ట్ పెట్టి చేసిందేం లేదు సార్, అది ఆర్గానిక్గా అలా వెళ్తున్నప్పుడు జరిగింది. అండ్ యాజ్ I said, ఈసారి we got Lee Whittaker is is action choreographer, action designer for us. ఆయన రకరకాలుగా కొన్ని థియేట్రికల్ మూమెంట్స్ క్రియేట్ చేయడంలో మాకు చాలా ఇన్పుట్స్ ఇచ్చారు. So it's it's a different it's a different approach. చూడండి, స్క్రీన్లో చూసినప్పుడు తెలుస్తుంది కదా.
ఓకే, ఇంతకుముందు యాక్షన్ సినిమాలకి ఎన్ని బాటిల్ బ్లడ్ వాడారని అడగాలనిపించేది, ఇప్పుడు ఎన్ని ట్యాంకర్లు వాడారు మీరు సినిమాకి?
మా ప- మా ఎవరు ప్రొడక్షన్ డిజైనర్ ఇక్కడే ఉన్నారు. లేదు సార్, లెక్క పెట్టలేదు సార్. అంటే but lot lot of it was used obviously. మీకు స్క్రీన్లో కనిపిస్తుంది అంతా కూడా మాక్సిమం మేము పోసిన బ్లడ్, అది ఆర్టిఫిషియల్ బ్లడ్ కాబట్టి చాలా వాడాము. Yeah.
నానిగారు, నానిగారు,
శైలేష్, హాస్టల్ లాంటి సినిమా ఆ, తాలూకా రిఫరెన్స్ ఏమైనా ఉందా ఇందులో? అంటే Hostel, Hollywood మూవీస్లో హాస్టల్ అనే ఒక మూవీ ఉంది.
Which which film sir?
So is there any?
No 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 this is a very different kind of a genre. Yeah, of course it's an original.
It's an original, right?
నానిగారు, నానిగారు
నానిగారు, నానిగారు, మీరు ట్రైలర్లో ఒక డైలాగ్ డైలాగ్
సార్, డైరెక్టర్ జర్నీ ఒక నానిలో కొత్త పర్సెప్షన్ ఏం ఓపెన్ చేసిందంటే ఏం చెప్తారు యాజ్ అన్ ఆర్టిస్ట్?
కొత్త పర్సెప్షన్ అంటూ ఎస్పెషల్లీ ఏం లేదండి. But each character when we explore it, చేసే ప్రతి సినిమా బోల్డన్ని విషయాలు నేర్పిస్తుంది. చాలాసార్లు దిగిన దిగిన మొదటి రోజే నాకు అర్జున్ సర్కార్ ఎవరో తెలియకపోవచ్చు, కానీ అది నాలుగో రోజు షూటింగ్కి వెళ్ళా నాకు ఒక క్లారిటీ వస్తుంది. అలా I think మేము యాక్చువల్లీ ఈ మీరు చూసిన వైలెంట్ పార్ట్ అంతా మేము తీసింది లాస్ట్ షెడ్యూల్ ఈ సినిమాకి. సో అక్కడికి వచ్చేటప్పటికి ఒక రకంగా పూర్తిగా అర్జున్ సర్కార్గా, చంద్రముఖిలో చెప్తారు కదా, పూర్తిగా అర్జున్ సర్కార్గా మారిపోయినట్టే. బట్ అది ఎవ్రీ ఫిల్మ్కి ఒక ప్రాసెస్ ఉంటుందండి. అది ఈవెన్ అంటే ఇది జస్ట్ because violent cinema అని కాదు, ఒక హాయ్ నాన్నకి దానికి ఉండే ప్రాసెస్ దానికి ఉంటుంది, ఒక హిట్కి దానికి ఉండే ప్రాసెస్ దానికి ఉంటుంది. And everything as an artist I enjoy any process. అది మీ మీరు కానీ ప్రేక్షకులు కానీ జా దాన్ని ఒక జానర్ లాగా డిఫరెంట్గా చూడొచ్చు, కానీ నాకు నా నాకు సంబంధించినంత వరకు అదొక పాత్ర. ఆ పాత్రని ఎంతగా నేను అర్థం చేసుకుంటే అంత బెటర్ పర్ఫామ్ చేయగలను కాబట్టి I try my best అంతే.
నానిగారు, ట్రైలర్లో మీరు ఒక డైలాగ్ వేశారు సార్. అంటే you can't survive here అంటే నా కెరియర్ బిగినింగ్ నుంచి ఈ మాట వింటున్నాను అన్నారు. ఎవరన్నారు సార్ మీతో ఆ మాట? మీ పర్సనల్ అనుకోవచ్చు sir.
ఆ అమ్మాయి అంది, మీరు విన్నారు కదా.
No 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 real లైఫ్లో నేను అంటుంది.
రియల్ లైఫ్లోనే రియల్ లైఫ్లో అన్నారని మీకు ఎవరు చెప్పారు?
అది మీ పర్సనల్ కొంచెం అలా తీసుకున్నారేమో అనిపించింది. అంటే మీ మీ అంటే మీ కెరియర్ ఫస్ట్ నుంచి చూస్తున్నాం కాబట్టి.
మనందరికీ నో, బట్ అందరికీ రిలేటబుల్ డైలాగు I'm sure. నాకు నాకని కాదు కానీ ఎనీబడి ఇప్పుడు సి ఫర్ ఎగ్జ ఇప్పుడు మనం ఆ, నమ్ నమ్మే జనరేషన్ కంటే డౌట్ పడే జనరేషన్ ఇది, అవునా?
ఎస్ ఎస్
అందరినీ, నన్నే కదా, ఎవరినైనా సరే. అండ్ ఎస్పెషలీ పర్టికులర్గా చాలా ఒక ఏమంటారు, ఒక చి- ఒక కన్విక్షన్తో పనిచేసే వాళ్ళని ఎక్కువ డౌట్ పడతారు.
అంటే నేను ఎందుకు అడిగానంటే సార్, మీరు దసరాకు ముందు మీరు వేరు, దసరా అనేది ఒక ఛాలెంజ్ తీసుకొని చేశారు.
యా,
ఇప్పుడు దసరా తర్వాత మొన్న ఒక గ్లిమ్స్ వదిలారు ప్యారడైజ్కి, అది నెక్స్ట్ లెవెల్. అంటే ఒక గ్లిమ్స్తోనే ఒక కొత్త ట్రెండ్ క్రియేట్ చేశారు కదా, అందుకని నేను అడిగాను. అంటే మోర్ మీ పర్సనల్గా ఏమన్నా అలా.
అదే అదేం లేదండి, బట్ అందరికీ అందరికీ రిలే అది <clears throat> చాలా రిలేట్ అయ్యి ఎంజాయ్ చేస్తున్నారు. So we are happy.